అవునండి, నిజమైన ఆశీర్వాదం అంటే క్రీస్తును కలిగి ఉండడమే, దుష్టత్వం నుండి మళ్లింపబడ్డమే. మనము ధనవంతుడైన జక్కయ్యని జ్ఞాపకం చేసుకుంటే, ధనవంతుడైన జక్కయ్య యేసును చేర్చుకోవడానికి తన ధనాన్ని అంతటిని విడిచిపెట్టడానికి సిద్ధపడ్డాడు. అన్యాయంగా సంపాదించుకున్న దాన్ని సమస్తాన్ని విడిచిపెట్టడానికి సిద్ధపడ్డాడు. అవునండి, ఆశీర్వదింపబడ్డం అంటే దుష్టత్వం నుండి మళ్లింపబడ్డ, అక్రమంగా తాను సంపాదించిన వాటిని విడిచిపెట్టాడు, యేసును చేర్చుకున్నాడు. యేసును కలిగి ఉండటమే గొప్ప ఆశీర్వాదము. హల్లెలూయా. మనం గమనిస్తే పౌలు భక్తుడు అంటాడు, క్రీస్తును సంపాదించుకున్నట్టు కొరకు సమస్తమును నష్టంగా ఎంచుకుని ఉన్నాడంట. మనం అనుకుంటాము క్రీస్తు దగ్గరకు వస్తే, యేసయ్య దగ్గరకు వస్తే సమస్తము అనుగ్రహింపబడతాయి, మన కొదువులు మన లేములు అన్నీ తీర్చబడతాయి అని భ్రమలో జీవిస్తాం. కాదండి, దేవుడు ప్రతి అవసరతను తీరుస్తాడు. తప్పకుండా తన బిడ్డలకి ఏది అవసరమో నిజముగా మనం మొరపెట్టేటప్పుడు మనకు అవసరమైతే తప్పకుండా ఈ భూ సంబంధంగా కలిగి ఉన్నదేది ఆయన లేకుండా మనం పొంది ఉండలేదు. ఆయన కృప ద్వారా మనం కలిగి ఉంటాం. కానీ ఈ లోక సంబంధంగా గొప్ప వాటిని కలిగి ఉండటమే ఆశీర్వాదము ఎంత మాత్రము కాదు. క్రీస్తును కలిగి ఉండటమే నిజమైన ఆశీర్వాదము. అవునండి, దుష్టత్వము నుండి మళ్లింపబడటమే నిజమైన ఆశీర్వాదము. మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంతోమంది ఈ దినాల్లో యేసయ్య దగ్గరికి వస్తే మీరు గొప్పవారు అవుతారు, మీ ఆర్థిక ఇబ్బందులు పోతాయి, మీ సమస్యలు పోతాయి అని మనం సువార్త ప్రకటిస్తున్నాం. నిజంగా యేసయ్య దగ్గరికి వస్తే అవన్నీ అనుగ్రహింపబడతాయో లేదో నాకు తెలియదు, కానీ యేసయ్య దగ్గరికి వస్తే మొదటగా నీ దుష్టత్వం నుండి నువ్వు విడుదల పొందుకుంటావు. హల్లెలూయా.